ఓం. చాగంటి వెంకట గారికి నమస్కారం. నా పేరు ప్రశాంత్, కరీంనగర్ నుండి నేను మాట్లాడుతున్నాను. ఒక ప్రశ్న ఉందండి. ఆ ప్రశ్న ఏంటంటే, వేదం ప్రకారం ఎందుకు పాటించాలి? వేదం ప్రకారంగా మనము ఎందుకు బ్రతకాలి? దానివల్ల కలిగే అల్టిమేట్ ప్రయోజనం ఏంటి? ఇప్పుడు మీరు చెప్పొచ్చు, వేదం ప్రకారంగా మనము బ్రతికితే కలిగే అల్టిమేట్ ప్రయోజనము మోక్ష ప్రాప్తి లభిస్తుంది, మోక్షానికి పోతాం. అయితే నా ప్రశ్న ఏంటంటే, మోక్షానికి పోకపోతే వచ్చిన నష్టం ఏముంది? ఎందుకు పోవాలి మోక్షానికి? అంటే మీరు అనొచ్చు, అదర్వైజ్ మనం అనేక జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది, పుడతాము చచ్చిపోతాము, పుడతాము చచ్చిపోతాము, ఈ జనన మరణ చట్రం లోపట తిరుగుతూనే ఉంటాం. ఎవరు తిరుగుతారు ఈ చట్రం లోపట? జనన మరణ చట్రం లోపట జీవుడు తిరుగుతాడు. మరి జీవుడు అలసిపోతాడా? జీవుడికి బాధ కలుగుతుందా? అంటే I mean జీవాత్మకి, ఈ జీవాత్మ అలసిపోతుందా? జీవాత్మకి బాధ కలుగుతుందా? లేదా జీవాత్మ క్షీణించిపోతుందా? అలా ఏం జరగదు. సో అలాంటప్పుడు నష్టమేముంది? తిరగనివ్వండి. అలానే జనన మరణ చట్రంలో ఒకటి ఎన్ని రోజులైనా తిరగనివ్వండి. అయితే ఇక్కడ మీరు అనొచ్చు, అలా ప్రతిసారి మనం జన్మ తీసుకున్నప్పుడు, మనకు శరీరం వచ్చినప్పుడు అనేక బాధలు అనుభవిస్తూ ఉంటాం కదా, సో దాని బదులు మోక్షానికి పోతే అయిపోద్ది కదా అనొచ్చు. బాగుందండి. ఇప్పుడు ఒక జీవుడు ఉన్నాడు, మానవ శరీరం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా బతికేశాడు. సో ఆ కర్మానుసారంగా అతను క్రిమి కీటకాదులు, లేకపోతే పశుపక్షాదులు, లేకపోతే మానవ శరీరమే తీసుకొని కష్టాలు పడవలసి వచ్చింది అనుకోండి. ఆ కష్టాల వల్ల బాధను పొందాల్సి వచ్చింది అనుకోండి. ఆ కష్టాలు బాధలు ఎప్పటి వరకు? ఆ జన్మ ఉన్నంత వరకు, ఆ జీవుడు ఆ శరీరంలో ఉన్నంత వరకు. ఆ శరీరం నుంచి జీవుడు బయటకు రాగానే పాము కుబుసం విడిచినన్ని రోజుల్లో 12 నుంచి 13 రోజుల లోపల వేరే శరీరంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాడికి ఏం గుర్తుంటది? ఏమీ గుర్తుండదు. ఫలానా పోయిన జన్మలో ఇన్ని కష్టాలు అనుభవించానని, ఇంత బాధపడ్డానని, ఇక మీదటంటే బాగా బతకాలని, మంచి కర్మలు, అది అసలు ఏం గుర్తుకుండదు కదా. గుర్తుకుంటే కదా ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడానికి. ఆయనకేం గుర్తుకుండదు, కంప్లీట్గా ఫ్రెష్గా బ్లాంక్గా ఉంటాడు. సో అలాంటప్పుడు ప్రయోజనం ఏముంది? ఎలా పడితే అలా బతికేసి జనన మరణ చట్టంలో తిరుగుతూ తిరుగుతూ ఉంటే అయిపోతుంది కదా. అంటే ఎట్లా గుర్తుకుండదు. తర్వాత జన్మ తీసుకుంటే పాత జన అంటే కొంతమంది గుర్తుండొచ్చు, but rare case, but most majority అసలు గుర్తుకేం ఉండదు. సో ఇదండి నా ప్రశ్న. దీనికి సమాధానము మీరు చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకొక ప్రశ్న ఉంది, అది మళ్ళీ అడుగుతాను. ఓం.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences.
ప్రశాంత్ గారి ప్రశ్న విన్నారు కదండి. ఈ ప్రశాంత్ గారు ఆ మెసేజ్లో పెట్టిన ప్రశాంత్ గారు ఒకటే అని చెప్పి ఎవరో నాకు మెసేజ్ పెట్టారు. అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఈయన అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే చెప్పుకుందాం. వీరు అడిగింది ఏంటంటే, జన్మ మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాడు మానవుడు, జీవుడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు నష్టమేముంది? కష్టాలు పడుతూ ఉంటాడు, సుఖాలు పడుతూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, బ్రహ్మాండంగా ఉంటాడు కదా, అతనికి మోక్షం పొంది లాభం ఏంటి? ఇది ఆయన ప్రశ్న. సో ఇంకోటి ఏంటంటే, జన్మ తీసుకున్నప్పుడు పూర్వజన్మలు ఏవి జ్ఞాపకం ఉండవు. జ్ఞాపకం ఉండనప్పుడు అతను ఎలా జీవించాలో ఎట్లా తెలుస్తుంది? అలానే జీవిస్తాడు, మళ్ళీ జన్మ మరణ చక్రంలో పడతాడు కదా అని. యా, చాలా మంచి ప్రశ్న అండి ప్రశాంత్ గారు. అది నిజంగా అందరికీ వచ్చే డౌటే. ఇదివరకు ఒకసారి క్లారిఫై చేశాను, అది వేరే వాళ్ళు అడిగిన ప్రశ్నకి. ఇప్పుడు మీరు కొద్దిగా ప్రశ్న వెరైటీగా అడిగారు. Let us start like this. Prashanth గారు, మోక్షం ఎందుకు పొందాలి చూద్దాం ఒకసారి. మొట్టమొదట మీకు అంగాలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, మీరు చక్కగా ఉన్నారు, మనిషి యవ్వనంలో ఉన్నారు. సో మీకు కావాల్సిన జీవితం ఉండి ఉండొచ్చు, మీకు ధనం ఉండొచ్చు, మీకు ఒక గౌరవప్రదమైన జీవితం ఉండొచ్చు, మీకు ఒక మంచి భార్య లేకపోతే మీకు ప్రియురాలు ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు. అలానే మీకు ఒక మంచి ఉద్యోగం ఉండొచ్చు, కార్లు, వైభవం అన్నీ ఉండి ఉండొచ్చు. ఎస్, డెఫినెట్గా ఉండి ఉండొచ్చు, లేకనూ పోవచ్చు. ఇప్పుడు ఒక మనిషి ఏం చేస్తాడంటే, తనకి ఒక స్టేటస్లో కానీ ఒక పొజిషన్లో ఉంటే తనకి పైకి ఎదగాలనే చూస్తాడు. ఉచితంగా ఎవరిని ఇస్తే కూడా తీసుకుంటాడు. సో ఇప్పుడు మనం ఎంతోమంది జీవుల్ని చూస్తున్నాం. వాళ్ళలో కొంతమందికి అంగవైకల్యం ఉంటుంది పాపం. కాళ్ళు చేతుల్లో లేక, లేకపోతే కళ్ళు చెవులో వినిపించక, కళ్ళు చూడలేక, కొంతమంది మూగ వాళ్ళు మాట్లాడలేక, కొంతమంది ఏంటంటే బెడ్ మీదే అలా పడుకుని ఉండిపోతారు. రీసెంట్గా ఒక ఆయన చనిపోయాడు కూడా. ఆయన ఎంతసేపు డైలీ ఒక 14 గంటలో 15 గంటలో ఒక ఛాంబర్లో ఉండాలి. అతనికి ఊపిరి పీల్చుకోవడం రావట్లేదు. సో అది ఆ మెషిన్ ఏం చేస్తుందంటే అతని ఛాతిని లాగి వదులుతూ గాలిని లోపలికి పంప్ చేస్తూ ఉంటుంది. సో అందులో ఉంటాడు, అందులో ఉండే చదువుకున్నాడు, అందులో ఉండే పాస్ అయ్యే డిగ్రీలు. నరకప్రాయం ఆ జీవితం. అలా నరకంగా అనుభవిస్తూ బతికాడు. ఇంకా కొంతమంది అయితే కోమాలోకి వెళ్ళిపోతుంటారు. ఇంకా కొంతమంది బతుకుతూ జీవోత్సవంలాగా ఉంటారు. రోడ్డు మీద చెత్త కుండీలు ఏరుకుని తింటూ ఉంటారు పాపం. వాళ్ళకి భోజనం కూడా దొరకదు. కొంతమంది చాలా కష్టపడి పొద్దున్న సాయంకాలం దాకా పనిచేస్తారు, కానీ సఫిషియంట్ ధనం రాదు. సో ఇలా జీవితాల్లో కొంతమందికి రోగాలు ఉంటాయి, కొంతమంది క్యాన్సర్ వస్తుంది, వాళ్ళు బెడ్ మీద పడిపోయి ఉంటారు. వాళ్ళ ట్రీట్మెంట్ పేరు మీద నానా రభస చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటారు.
వాళ్ళకి జుట్టు ఊడిపోయి బక్కగా అయిపోయి ఇంక అసలు ఒళ్ళంతా వేడి వేడి వేడిగా ఉంటుంది because of the chemotherapy. ఎంత నరకం అనుభవిస్తుంటారంటే ఆ నరకాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం. అటువంటి జీవి ఆ నరకం నుంచి బయటికి వెళ్ళాలనుకుంటాడా, అక్కడే ఉండాలనుకుంటాడు? ఒకసారి ఆలోచించండి. పంది బురదలో పొర్లుతూ ఉంటుంది, దానికి అది బురదని తెలియదు, అది పెంటలో ఉందని తెలియదు దానికి. ఎవరైతే ప్రతి జంతువు విసర్జిస్తుంది, ఆ విసర్జనలో ఈ పంది తిరుగుతూ ఉంటుంది, దానిలో పురుగులు తిరుగుతూ ఉంటాయి. సో వాటికి ఆ జీవితం కావాలని కోరుకుంటాయా, ఇంకా ఉన్నతమైన జీవితం కావాలని కోరుకుంటాయా? సార్ ఆలోచించండి. ప్రతి మనిషి ఉన్నతమైన జీవితాన్ని కోరుకొని తీర్తాడు. ఇది ఫస్ట్ థింగ్. సో ఇప్పుడు జన్మ తీసుకుంటే నష్టం ఏంటంటే, మంచి మంచి జీవితం వస్తే ఎవరు కాదంటారు చెప్పు, అందరూ ఎంజాయ్ చేస్తారు. కానీ ఎంత మంచి జీవితంలో ఉన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్ కంప్యూటర్స్ని స్టార్ట్ చేసిన ఆయన పేరు ఏదో ఉంది, స్టీవ్ జాబ్స్ అనుకుంటా. యా, స్టీవ్ జాబ్స్. ఆయన క్యాన్సర్తో 50కే చనిపోయాడు. ఆయన విలపించాడు ఏమని, మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి, జీవితాన్ని ఎంజాయ్ చేయండి, లేకపోతే మీరు సంపాదించింది మీరు కూడా ఎంజాయ్ చేయలేకపోతే ఇంకెవరు ఎంజాయ్ చేస్తారు? సో ఆయన చెప్పేది ఏంటంటే జీవితాన్ని మీరు తెలుసుకోండి అని చెప్తున్నాడు. సో అలా మీరు కూడా జీవితం అంటే ఏంటో తెలుసుకోకుండా మనం మాట్లాడేస్తే, యవ్వనంలో ఉన్నప్పుడు ఆ వేడితో మనకేంటంటే తెలియదు ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, మన జీవితం అంతా ఇలానే ఉంటుంది అనుకుంటాం. ఉండదు. కొంతమంది ఓల్డ్ ఏజ్కి వస్తారు. మొన్న ఒక న్యూస్ చూశాను, ఒక ఆవిడ పాపం 80 సంవత్సరాలు, కొడుకులు ఇద్దరు తరిమేశారు ఆమెని ఇంట్లోంచి. ఆమె వెళ్ళి ఆ చెత్తల దగ్గర అక్కడ కూర్చొని ఏరుకొని తింటాం, తిండికి లేక చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆమెను తీసుకెళ్ళి గవర్నమెంట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ మీద కొడుకుల మీద చర్య తీసుకోమన్నారు. ఎందుకంటే ఆమె దగ్గర ఉన్న 2 ఎకరాల పొలాన్ని వాళ్ళు తన్ని లాక్కున్నారు. సో ఇలాంటి జీవితం గడపాలనుకుంటారా అండి ప్రశాంత్ గారు చెప్పండి? అనుకోరు కదా. అప్పుడు మీరు అనొచ్చు, కాదండి కొద్ది వివేకం ఉపయోగించాలి, వాళ్ళకి చదువు వచ్చింది కదా, వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు జాగ్రత్త పడాలి. అదే చెప్తున్నా, అలా జాగ్రత్త పడడానికి అవకాశం చాలామందికి లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన కర్మలతో అలా వస్తూ ఉంటుంది. దాన్ని మనం అందరం కలిసి దాన్ని నిరోధించాలి. పరమాత్ముడు అదే చెప్తాడు, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టమంటాడు. మరి ఆకలిగా ఉంది వాడు కర్మతో వచ్చాడు కదా, పరమాత్ముడు ఇచ్చిన ఆ శిక్షనే కదా అంటే అయినా ఆయన చెప్పాడు నువ్వు చేయవలసిన పని ఇది అని. వాడి కర్మ కథ వెళ్తూ ఉంటాడు, తిండి పెట్టడం మూలంగా వాడు కర్మల్ని సరిదిద్దుకుంటాడు. సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి. సో అవకాశం ఇచ్చినప్పుడు ఈ బురదలో బతికే కంటే మోక్షానికి వెళ్ళడం బెటర్ అనుకుంటాడు. ఇది బురద అని ఎందుకంటున్నామంటే ఇది అవిద్య. ఈ అవిద్యని మీరు తెలుసుకోలేకపోతున్నారు. మనము ఏదైతే మనం కావాలని అనుకుంటామో ఆ పదార్థాలన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నవన్నీ కూడా మన శరీరానికి సుఖాన్ని ఇస్తాయి.
మనసుకు శాంతినివ్వవు. ఒకవేళ కొన్ని మనసుకు శాంతినిస్తే మన జీవుడికి ఆనందాన్ని ఇవ్వవు. సో ఆ ఆనందాన్ని చవి చూసిన వాడు ఈ శాంతి సుఖాల కంటే అది బెటర్ అనుకుంటాడు. సో ఇది మానవుడికి తెలుస్తుంది, ఆ జ్ఞానం వస్తుంది. మీరు చూడండి, చిన్న పిల్లవాడు ఐదో తరగతి 5 ఏళ్ళు వచ్చినాయి, వాడిని తీసుకెళ్ళి స్కూల్లో ఎందుకు వేస్తామండి? స్కూల్లో ఎందుకు వేస్తామంటే వాడికి విద్య కావాలి అని చెప్పి. విద్య లేకపోతే వాడు ఎలా బతుకుతాడు ఈ ప్రపంచంలో అని మీ అందరికీ తెలుసు. విద్య నేర్చుకున్న తర్వాత తనకు ఎంత అర్హత ఉంటే అంత అర్హత ఉద్యోగమో లేకపోతే ఏదో పని చేసుకొని బతికేస్తాడు. సో ఇది మనము తప్పకుండా పిల్లల్ని విద్యకి పంపిస్తాం, పంపించి నేర్పిస్తాం. కొంతమంది కూలి వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళు ఎఫర్ట్ చేయలేక పిల్లల్ని వాళ్ళని కూడా పనిలో పెట్టేస్తుంటారు. అది కనుక వాళ్ళు కనుక వాళ్ళకి లేదు మన పిల్లలు చదువుకుంటే పెద్దగా అయితే బాగా ఉద్యోగస్తులయ్యి చక్కగా బతుకుతారు, మళ్ళా కూలి వాళ్ళకి బతకరు అని అనుకుంటే వాళ్ళు కష్టపడిన పిల్లల్ని ఎట్లా అయితే జాయిన్ చేస్తుంటారు. కానీ అవకాశం లేకపోతే ఏం చేస్తారు? చేయలేరు. సో గవర్నమెంట్ దానికి తీసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే చెప్పొచ్చేది, ఒక మనిషి ఎప్పుడు ఉన్నతంగా వెళ్ళాలనే ప్రయత్నం చేస్తాడు. ప్రతి జీవుడు చేసేది అది. కొంగళిపురికి అదే దానికి దంతం. అది అలా కకూన్లో ఉంటుంది, ఉండి తెరుచుకొని బయటికి రెక్కలతో వెళ్ళిపోతుంది. ఇది మనం చూస్తాం కళ్ళతో. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి మానవుడు అలా అవిద్యలో పడకుండా రెక్కలిప్పి ఎగరాలి, అది చక్కగా మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అని ప్రయత్నం చేసి తీరాలి. మోక్షము కొన్ని కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలని మీకు ఆల్రెడీ చెప్పాను, పరాంతకాలం అని. సో అంతకాలం ఆనందము అనుభవిస్తున్నప్పుడు ఇక్కడున్న సుఖాలన్నీ అక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడ ఏమి మానవుడు ఏ అవ్వాలనుకున్నాడో అవన్నీ అక్కడ అయిపోతాడు. అతను తలుచుకుంటే చాలా అయిపోతాడు. అది కదా మోక్షం అంటే. ఏది తలుచుకుంటున్నాడో అది అయిపోతాడు. సో ఆ మోక్ష సుఖము అది వేరు. సో మోక్ష సుఖానికి వెళ్ళమని చెప్పి వేదం చెప్తుంది. సో మీరందరూ కూడా మోక్షానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని మానవ జన్మలు తీసుకుంటాం తీసుకుంటాం ఏమవుతుంది అంటే ఏమీ కాదు. అలా అనుకున్న వాళ్ళకి మానవ జన్మలే వస్తాయి, లేదా పక్షి పక్షి కర్మల్ని బట్టి వస్తాయి. మనం ఒక కర్మ చేస్తూ ఉంటాం. Let us సే ఇప్పుడు నేను ఒక బ్యాంక్ ఉద్యోగిని, let us సే నేనే తప్పు చేశాను అనుకుందాం. ఎట్లా అంటే నేను ఒక బ్యాంక్ ఉద్యోగిని, నేను మేనేజర్ని అనుకుందాం కాసేపు. దానిలో బ్యాంకులో విపరీతమైన ధనం ఉంది, విపరీతమైన, నా జీతం ఇంతే తక్కువ, కానీ తీసుకున్న సుఖంగానే ఉంటున్నాను. కానీ ఎంత ధనం ఉందంటే అందులో వజ్రాలు వైడూర్యాలు అన్నీ కొన్ని లాకర్లో ఉన్నాయి. నేను బ్రహ్మాండమైన మేనేజర్ని, బాగా చూసుకున్న బ్యాంక్ అంతా బాగుంది, పై ఆఫీసర్ల సంతోషం, కింద ఎంప్లాయీ సంతోషం, అందరు సంతోషం, నేను సంతోషం. సడన్గా బ్యాంక్ దోచుకుందుకు ఎవరో వచ్చారు.
మొత్తం గన్నులు పెట్టారు. నేను ఓకే అన్నాను, ఫ్యాంటాస్టిక్. ఏం చేయాలి ఇప్పుడు బాబు? లాకర్లు ఎక్కడనే చెప్పు, వజ్రవాయుధాలు ఎక్కడ చెప్పు, మేము తీసుకెళ్ళిపోతాం, మాకు ఆ ధనం తీసుకెళ్ళిపోతాం అంటారు. అన్నప్పుడు నేనేం చేస్తే ఇంకా మార్గం లేదు, చనిపోకుండా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేశాను అనుకుందాం. ఒకసారి చేశాను, let's say భయపడ్డాను, ఇచ్చేసాను నేను. వాళ్ళు వెళ్ళారు, దోచుకున్నారు, వెళ్ళిపోయారు. మొత్తం బీభత్సంగా దోచుకుని వెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే అప్పటికి ఇంకా మేము ఎవరూ ఫోన్ చేయలేకపోయాం, ఎందుకంటే గన్నులతో ఉన్నారు వాళ్ళు. వెళ్ళంగానే ఫోన్ చేస్తే మన పోలీసు వాళ్ళు మనకు తెలుసు కదా, ఒక అరగంటకో ముప్పావు గంటకో వస్తారు. ఈ లోపల నేను ఒకసారి లోకల్ ఉన్నాయా అన్ని పోయినా చూస్తే కొన్ని వజ్రాలు మిగిలి ఉంటాయి. నాతో పాటు ఇద్దరు ఎంప్లాయీస్ వస్తారు లోపలికి. సార్ వజ్రాలు ఇంకా మిగిల్చి వెళ్ళిపోయారు సార్, వాళ్ళు ఎట్లనో దోచుకుని వెళ్ళిపోయారు కదా, మనం ఇవి కూడా దోచేసుకున్నా అంటే పోతుంది కదా, మనం పనిచేసుకుందాం కదా, కోటాను కోట్లు ఉంటాయి ఇవి అన్నప్పుడు నాలో ఆశ చిగురించింది అనుకో. ఎంతసేపు ఈ ఉద్యోగం చేస్తూ కూర్చోవడం ఎందుకు, హాయిగా వెళ్ళి ఏ ఐలాండ్లోనూ ఇలా పడుకొని హాయిగా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు అని నేను అనుకున్నాను. వాళ్ళతో పాటు కుమ్ముక్కు అయిపోయాను అనుకోండి. ఆ వజ్రాలు మేము దాచిపెట్టేసుకున్నాం. పోలీసు వాళ్ళు వచ్చారు, మొత్తం దోచుకెళ్ళిపోయారు, చూసుకోండి ఏం లేదని చెప్తాం, కరెక్ట్ అయిపోయింది. కేసు వాళ్ళు రిజిస్టర్ చేశారు, ఆ దొంగల్ని పట్టుకుంటారు, అవన్నీ చేస్తారు, ఏమో చేస్తారు, ఇక అది నెక్స్ట్ స్టోరీ, మనకు అనవసరం. ఇప్పుడు నేను ఆ ధనంతో రిచ్ అయిపోయాను. ఆ ధనం నాది కాదు, నాది కాని దాన్ని నేను దోచుకున్నాను, అంటే అవిద్యలో పడ్డాను. నేను మంచిగా ఉద్యోగం చేస్తున్నాను, ధర్మబద్ధంగా చేస్తున్న ఉద్యోగంలో నాకు పూర్యలోకి ఒక ఆలోచన వచ్చింది, ఇది ఎట్లా నా ఎవడు పేరు మీద వెళ్తుంది మనకేంది అని మనం దోచేసుకున్నాం. ఇలాంటి సినిమాలు చాలా వచ్చినాయి, మీరు చూసుంటారు. సో ఇలాంటివి పురుగులు వస్తాయి మనకి, అదే అవిద్య. సో మనం ఇక్కడ ఉండి ఇదే సుఖము అనుకోవడం కూడా అవిద్య. సో ఆ అవిద్య నుంచి బయటపడాలంటే విద్య అంటే తెలవాలి. దానికే పరమాత్మని స్తోత్రం చేయమనేది. పరమాత్ముడి యొక్క గుణగణాలు తెలిసినప్పుడు బా ఇది ఏం జీవితం రా బాబు, ఇది ఏం ఎక్కడ బతుకుతున్నాం మనం. ఆ పరమాత్ముడికి భయపడి బతకాలి మనం, ఎందుకంటే ఆయన శిక్ష ఇచ్చేస్తాడు, మనం వద్దనుకున్న శిక్ష పడిపోతుంటుంది. సో there four ఖచ్చితంగా అలాంటివి మనము అవాయిడ్ చేయాలి అని తెలుస్తుంది. వేదం చదివితే అది ఏమిటో తెలుస్తుంది. నేను సుఖంగా ఉన్నానండి, నేను కోటీశ్వరుడు, నాకేం ప్రాబ్లం లేదు, గుడ్, మనకు కావాలి అట్లా. కానీ అవిద్యలో ఉంటాం. చెప్పాను కదా, అవిద్యలో పొరపాట్లు ఖచ్చితంగా చేస్తాం, వేద విరుద్ధంగా చేస్తాం. చేసినప్పుడు ఆ అవిద్య మనని తీసుకెళ్ళి పాపకూపంలో కూర్చోబెడుతుంది. ఆ పాపకూపంలో ఇంకా పాపాలు చేస్తూ పోతాం ఫర్ ష్యూర్. కొంతమంది జైలుకి వెళ్తారు, కూర్చోబెడితే బుద్ధి వస్తుంది అనుకుంటారు, కాదు, అక్కడున్న జైల్లో వాళ్ళతో కలిసి ఇంకొకటి రచించి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అవే దందాలు చేస్తుంటారు. ఎన్నిసార్లు చూడలేదు మనం. శిక్ష పడితే మానుకున్నారా? మానుకు.
ఇప్పుడు మన పహల్గాంలో అనవసరంగా కొంతమందిని చంపేశారు. ఏమనంటే మతం పేరు మీద అన్నారు, చంపేశారు. మరి ఇదంతా అవిద్య కదా. వాడు మతం పేరు మీద చంపడం అనేది అవిద్య కాకపోతే ఇంకేంటి? విద్య నేర్పించాలి, చేతనైతే మా మతంలో ఇది ఉందని నేర్పించాలి, నేర్చుకోండి లేదా లేదు, మీ ఇష్టం అది, మీకు ఏది మంచి అనిపిస్తే అది చేసుకోండి అనే ఫ్రీడము మన వేదం ఇస్తుంది. వేదములు ఉంటాయి ఇలా అని, మీరు చేస్తే చేయండి, లేకపోతే మీకే శిక్ష పడుతుంది. సింపుల్ స్టోరీ, చేసుకుంటూ పోవటమే. సో వేదం చదవాలి, తద్వారా జ్ఞానాన్ని పొందాలి, విద్య నేర్చుకోవాలి. విద్య అంటే ఇప్పుడు నేను స్కూల్లోకి వెళ్ళి 10th class certificate తీసుకోవడం, డిగ్రీ సర్టిఫికేట్ తీసుకోవడం, అది ఒక రకమైన విద్య. కానీ సత్యమైన విద్య ఏదంటే వేదంలో పరమాత్మను తెలుసుకోవడం, తద్వారా మోక్షప్రాప్తికి ప్రయత్నం చేయటం, ఇది విద్య అంటారు. మిగతాదంతా విద్య. సో ఈ అవిద్య మూలంగా మనం ఇంకా ఇంకా రొంపిలోకి దూరుతాం తప్పితే దాని నుంచి బయటికి రాదు. ఎస్, సో వేదంలో చక్కగా అనేక మంత్రాలు ఈ విషయాన్ని స్పష్టపరిచారు ప్రశాంత్ గారు. సో మనము విద్య వైపు వెళ్ళాలి, ఉన్నత వైపు వెళ్ళాలి. లేదండి నాకు 10th pass అయిన జాల్, ఇంతకంటే నాకు డిగ్రీ అవసరం లేదు, నేను దీంతో పని చేసుకుని బతుకుతా అంటే వెరీ గుడ్. మీకు మంచి ఇంటెలిజెన్సీ ఉంది, అయినా సరే మీరు చదవదలుచుకోలేదు, మీకు బుర్ర ఉంది చదవదలుచుకోలేదు, గుడ్, నో ప్రాబ్లం, మిమ్మల్ని ఎవరేమనరు. కానీ మీతో పాటు మీ క్లాస్మేటే ఉంటాడు, 10th pass అయ్యి డిగ్రీ, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో ఇంజనీరింగ్ మెడిసిన్ చేసి బ్రహ్మాండంగా మీ ఇంటి పక్కన పెద్ద ఇల్లు కట్టుకొని అతను అతని భార్య కారులో తిరుగుతూ పిల్లలు హాయిగా ఆడుకుంటూ మంచి స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. మీరు 10th class pass అయ్యి జస్ట్ ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ లేకపోతే చిన్న వ్యాపారం చేసుకుంటూ దాంతో వచ్చిన డబ్బులతో మీరు గడుపుతూ ఉంటారు. ఎవరు బాగా ఉన్నతంగా బతికారు, ఎవరు గౌరవప్రదంగా బతికారు అని మీరే చూస్తుంటారు మీ జీవితంలో. నాకు అవసరం లేదండి ఆ గౌరవప్రదం అంటారు. కానీ మీ భార్య వస్తుంది, నాన్న కావాలంటారు, పిల్లలు వస్తారు, ఏం నాన్న నువ్వు ఇంత తెలివితేటలు ఉండి ఈ చెత్త చదువు చదివినావు, నువ్వు కాస్త పెద్దగా చదువుకుంటే మాకు బాగుండేది కదా అంటారు. ఖచ్చితంగా అంటారు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ జీవితం చూస్తారు, మీ మైండ్ సెట్ వాళ్ళకి ఉండక్కర్లేదు కదా, కొంత ఉన్నా మిగతాది ఉండకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారు మీరు? సో అప్పుడు ఆలోచించి మొదలుపెట్టి లాభం లేదు కదా. కాబట్టి మొదట విద్య నేర్చేసుకున్నాం, వద్దు అనుకుంటే మానవ జన్మలోకి వెళ్ళిపో, ఏముంది, సింపుల్ స్టోరీ. సో మోక్షానికి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. మానవుడు మర్చిపోతాడు ఇవి చేయడంటే అవునండి. ఇప్పుడు మీరు 6th గ్రేడ్లో ఏం చదువు చదివారో మీకు గుర్తుంటుందా? గుర్తు ఉండదండి, కానీ గుర్తు చేస్తే గుర్తుంటుంది. అదే గుర్తు చేయడానికే మోక్షప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఆ యోగికి పూర్వజన్మలన్నీ వచ్చేస్తాయి. ఏమేం జన్మలు, ఎట్లెట్లా పుట్టాడు, ఎట్లెట్లా చేశాడు, ఏ ఏ కర్మలు చేశాడు అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే అతనికి ఎందుకు తెలుస్తాయి, మనకెందుకు తెలియవు అంటే మన బ్రెయిన్ చిన్నది.
మనది లిమిటెడ్ బ్రెయిన్. యోగి బ్రెయిన్ పెంచుకుంటూ ఉంటాడు. సో పరమాత్ముడికి ఇన్ఫైనైట్ బ్రెయిన్. సో మనకి అది లేదు. ఆయనకి ఇన్ఫైనైట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆయనకి ప్రతిదీ తెలుసు. మనకి లిమిటెడ్ నాలెడ్జ్ ఉంది. మనం ఎంత ప్రయత్నం చేసినా లిమిటెడ్ ఉంది. యోగి ప్రయత్నం చేస్తున్న కొద్దీ పెరుగుతుంది. సో ఆ పెరగడంతో జ్ఞానం వస్తుందన్నమాట. ఆ జ్ఞానంతో ఆయన ఖచ్చితంగా ఇది తప్పు, ఇది కరెక్ట్ అని తెలుసుకుంటాడు. సో మనం అది తెలుసుకునే కెపాసిటీ లేదు మనకి. సొసైటీలో పెద్దలు నేర్పించింది మనం నేర్చుకుంటున్నాం. ఒకసారి ఋషులు చెప్పింది ఎవడు వింటాడు అనుకుంటాం, ఎందుకంటే ఇప్పుడు సుఖంగా ఉన్నాం కాబట్టి. కానీ మనం సుఖంగా ఉంటే వేరే వాడు వచ్చి దోచుకుంటున్నాడు అనే విషయం మీరు చరిత్ర చెప్తున్నాం. ఆ మామడియన్స్ వచ్చారు, వచ్చి దోచుకున్నారు, దోచుకుని దోచుకోక ఈ దేశాన్ని పరిపాలించారు. ఆ తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, స్పానిష్ వాళ్ళు వచ్చారు, చెత్త చెత్త చిన్న చిన్న కంట్రీస్ వాళ్ళు వచ్చి ఈ దేశాన్ని దోచుకున్నారు. ఎందుకంటే మనం జ్ఞానం పెంచుకోదలుచుకోలేదు. మనం ఎంతసేపు మనం రిజిడ్గా ఇలా కూర్చొని భజన చేసుకుంటూ ఆ బుద్ధుడి చరిత్ర అంతా చదువుతూ కూర్చున్నాం. దాంతో వాళ్ళు వచ్చి దోచుకెళ్ళిపోయారు. మనము తిరగబడాలి, మనము మనది, మన జ్ఞానం ఇది, వాళ్ళు రాక్షసులు, వాళ్ళని తరిమేయాలి అన్న జ్ఞానం అప్పుడు ఉండి ఉంటే ఎప్పుడో బాగుపడేది దేశం, ఇప్పటికైనా బాగుపడాలి. సో మనము విద్య నేర్చుకోవాలి, అవిద్య నుంచి దూరం కావాలి. అవిద్యలో ఉన్నంతసేపు మీరు ఎక్కడో చోట పుడుతూ ఉంటారు. పురుగు పుట్ర జీవితం మీకు పందిలాగా మీరు బతికారని చెప్పి మీకు పూర్వజన్మలో మీకు ఇప్పుడు తెలిసిందనుకోండి, మీకు చిరాకు కంపరం వచ్చేస్తుంది. ఎస్, ఒంటి మీద జర్రులు తేళ్లు పాకినట్టుగా ఉంటుందన్నమాట. ఇక మీరు బతకలేరు. సో పూర్వజన్మలో ఏమేమి నికృష్టమైన జీవితాలు మీరు గడిపారో తెలిస్తే మీరు తట్టుకోలేరు. సో ఆ తట్టుకోవాలంటే బ్రెయిన్ పెరగాలి, బ్రెయిన్ కెపాసిటీ పెరగాలి. సో దేర్ఫోర్ అందుకే భగవంతుడు మీకు అలాంటివి అన్ని జ్ఞాపకం వచ్చేటట్టుగా చేయడు. ఇప్పుడు ఫ్రెష్ స్టార్ట్ అంటాడు. ఫ్రెష్ స్టార్ట్కి వచ్చినప్పుడు ఇప్పుడు నేను మీకు అడ్వైజ్ ఇస్తున్నాను, మోక్షానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు నా ద్వారా విన్నారు అంటే మీకు అది వినాలని పరమాత్ముడు రాసిపెట్టాడు. అంటే మీ జీవితం మీరే రాసుకున్నారు, పరమాత్ముడు రాశాడని తప్పు. మీరు మీకు పూర్వజన్మలో మీరు అనుకున్నారు, ఎప్పుడో ఒకప్పుడు జ్ఞానం కావాలి అని ప్రయత్నం చేశారు, దాంతో ఈ జన్మలో మీరు ఈ ప్రశ్నకి ముందుకొచ్చారు. సో ఇలా నేను చెప్పడానికి ముందుకొచ్చాను. సో ఇలా మనము ఆ యొక్క పరమాత్మ జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం, చర్చ చేస్తున్నాం. సో ఇది జరుగుతుంది అన్నమాట. సో అది ప్రతి మానవుడికి తెలవాలంటే వాడికి ఆ ప్రాప్తం అడిగాడా లేదా అంటే ఏదో జన్మలో అడుగుతాడు ఎక్కడో చోట. ఇప్పుడు ఎక్కడో బ్రాజిల్లో ఒకడు ఉన్నాడు, వాడు ఎక్కడో ఉన్నాడు, వాడికి అసలు ఏ ఏ యొక్క మతం లేదు, వాడికి ఏమీ లేదు, మామూలు మనిషి వాడు. ఆ మనిషి ఏమిటి ఇదంతా అని ఎప్పుడో ఒకప్పుడు తలుచుకున్నప్పుడు అతనిలో ఆ వేగం పెరుగుతుంది అన్నమాట. ఏదో తెలుసుకోవాలి. అలాంటి వాడికి పరమాత్ముడు మీలాంటి జన్మ ఇస్తాడు. తెలుసుకోవాలి, తెలుసుకునేందుకు ఒకడిని వాడు ఎవడో చెప్పేవాడు ఒకడు ఉంటాడు. అలా ఏర్పాటు చేస్తే దానిలో పుట్టిస్తాడు. అప్పుడు అతని కర్మ అనుగుణంగా వెళ్తూ ఇవి తెలుసుకుంటూ ఉంటాడు. తెలుసుకున్నప్పుడు ఇది చేయడం తప్పు, ఇది చేయడం కరెక్టు అని జ్ఞానం పొందుతాడు. సో ఆ జ్ఞానం పొందాలంటే మనస్సుని నిశ్చలంగా పెట్టాలి. మనసుని నిశ్చలంగా పెట్టడం అంటే ఏంటి? ఏవైతే అవిద్య ఉందో ఆ అవిద్య నుంచి దూరం కావాలి. అంటే మన పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనం ఏవైతే గ్రహిస్తున్నామో వాటిని ఫిల్టర్ చేయగలగాలి. మనసుకి కంప్లీట్ మీరు ఫ్రీడమ్ ఇచ్చారనుకోండి, గుర్రంలాగా పరిగెడతా ఉంటాం. మీరు గుర్రం దగ్గర దానికి కళ్ళాలు పెట్టుకుని ఇటు కాదు అటు కాదు అని చెప్తున్నప్పుడే అది కరెక్ట్ మార్గంలో వెళ్తుంది. వదిలేశారనుకో దాని ఇష్టం అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు వెళ్ళవలసిన మార్గంలో మీరు వెళ్ళలేరు. అలానే ఇక్కడ కూడా. సో ఇక్కడ మనసుని ఈ ఇంద్రియాలకి అప్పచెప్పం. అప్పచెప్పారంటే దాని ఇష్టం వచ్చినట్టు అది చేసుకుంటుంది. అప్పుడు మీకు రాత్రులు నిద్ర ఉండవు, పగలు తిండి ఉండదు. సో ఇలాంటి గొడవలు జరుగుతాయి. సో ఆ మనసుని కంట్రోల్ చేసినప్పుడు వివేచన మొదలవుతుంది. వివేచన వస్తుంది అనమాట. అబ్బా ఇలానా నేను చేస్తున్నాను అనే ధ్యాస వస్తుంది. ఆ మనసును కంట్రోల్ చేయడం అన్నదే యోగాభ్యాసం. దానికి యమనియమాలు, ఆసన ప్రాణాయామాదులు, ప్రత్యాహారాలు ఇవి చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మనసు కంప్లీట్గా కంట్రోల్లోకి వస్తుంది. కంట్రోల్లోకి వచ్చినప్పుడు మీకు యథార్థ జ్ఞానం బోధపడటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే యథార్థ జ్ఞానం రావడం మొదలుపెట్టిందో మీరు అప్పుడు మనసుని ఒక చోట నిలుపుతారు. ఖచ్చితంగా ఒక చోట నిలపగలుగుతారు. దాని మీద అప్పుడు ధ్యానం చేయగలుగుతారు. ధ్యానంలో సమాధిలోకి వెళ్ళినప్పుడు ఆ మోక్షానందం రావడం మొదలు పెడుతుంది. సో మీ శరీరం ఉండగానే మోక్షానందం రావడం మొదలు పెడితే ఆ ఆనందంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆహా మళ్ళీ ఈ జీవితం వద్దనుకుంటారు. ప్రపంచం ఎటు పోయి నాకు సమస్య లేదు, నాకు ఆనందం కావాలి. అలాంటి ఆనందం కావాలి. ఎందుకంటే మీరు అలిసిపోతేనే మీరు ఆ మనసుని రెస్ట్కి ఇస్తారు. మీరు చూడండి, రోజంతా మీరు ఎన్నో పనులు చేసినది అలసిపోతే నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చినప్పుడు మనసు ఇంకా కాస్త అలసిపోదు, శరీరానికి అలసట వస్తుంది. కాబట్టి కళ్ళు మూసుకుంటాయి, చెవులు మూసుకుంటాయి, నోరు మూసుకుంటుంది. ఇక మీరు ఏ పని చేయకుండా చక్కగా పడుకునే ప్రయత్నం చేస్తారు. మనసు ఇంకా చంచలంగా ఉంటుంది, కలలు వస్తుంది. అదేం చేస్తుంటే లోపల తవ్వి తవ్వి బయటికి పెడుతూ ఉంటుంది. అప్పుడు మనసు కూడా అలసిపోతుంది. అలసిపోయినప్పుడు మీరు గాఢ నిద్ర వస్తుంది. సో మనసుని కనుక మీరు అలసటకి చెందిన చేశారనుకోండి, ధ్యానం చేసుకుంటూ రోజు, అప్పుడు అది అలసిపోయింది అనుకోండి, మీకు తొందరగా నిద్ర వచ్చి డీప్ స్లీప్, మంచి స్లీప్ వస్తుంది. అది ఆరోగ్యకరం. కానీ చాలామందికి చాలా పనుల్లో ఉండి అదే అది చేయలేదు, ఇంకా ఇది చేయలేదు, ఇట్లా చేయలేదు, అట్లా చేయలేదు అని ఆలోచిస్తూ మనము బాగా శరీరం అలసిపోతుంది, కానీ మనసు అలసు. ఆ మనసు ఇంకా ఆలోచిస్తాం, పడుకొని కూడా రేపు పొద్దున ఇది చేయాలి, అది ఇది ఇవో నడుస్తుంటాయి అనమాట. అలా పడకుండా దాన్ని నెమ్మది చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పుడు మీకు ఆ విద్య వస్తుంది ప్రశాంత్ గారు. ఆ విద్య చాలా మందికి రాదు, అందరూ మొండిగా వాదించేస్తారు. కానీ ఆ విద్య రావాలంటే మీరు ఈ ఒకసారి యమ నియమాలు పాటించండి, ఆసన ప్రాణాయామాలు ప్రారంభించండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ అవిద్య నుంచి బయటపడడం మొదలు పెడతారు. మీకు అర్థమైపోతూ ఉంటుంది. వావ్ వావ్, నిజంగా వావ్. ఆ వావ్ తెలిసిన తర్వాత ఇక్కడ ఎన్ని బిలియన్స్ ఇచ్చే ప్రపంచం మీకు రాసి ఇచ్చినా, ఎందుకంటే రాదు ఆనందం. That's different, absolutely different. ఆ డిఫరెంట్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము అని యోగులందరూ చెప్పారు. సో మీరు కూడా ఆ ప్రయత్నం చేస్తారనుకుంటాను. కాబట్టి మోక్షానికి వెళ్ళి తీరవలే, ప్రతి మనిషి ప్రయత్నం చేయవలే. ఎలా అయితే ప్రతి మనిషి అంగవైకల్యం ఉన్నవాడు అరే నాకు అంగాలు ఉంటే బాగుండని ఎట్లా అనుకుంటాడు, గుడ్డివాడు తన కళ్ళుంటే ఎంత బాగుండు అనుకుంటాడు, చెవిటివాడు తనకు వినిపిస్తే ఎంత బాగుంది అనుకుంటాడు, మూగవాడు తను మాట్లాడితే ఎంత బాగుంటుంది అనుకుంటాడు, అలానే జబ్బులు వచ్చిన వాడు నాకు జబ్బులు లేకపోతే ఈ పనులు ఎంత మంచి పనులు చేయగలుగుతాను అనుకుంటాడు, రోగి మంచాన్ని పడి ఏడుస్తూ ఉంటే అబ్బా ఇవన్నీ వద్దు నాకు వేరేది కావాలని ఎట్లా కోరుకుంటాడు, అలా మోక్షం కోసం మనం కోరుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, చేసి మనం పొందాలి. ఇదండి ప్రశాంత్, మీ ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటాను. లేకపోతే మళ్ళీ పంపించండి, మళ్ళీ సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు రెండో ప్రశ్న కూడా ఉందన్నారు, అది కూడా వింటాను, దానికి కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. ఓం.